గజ్వేల్ పట్టణంలోని బస్టాండ్ నిర్మాణం పనులను మరియు ప్రజ్ఞాపూర్ బస్టాండ్ నిర్మాణ పనులను పరిశీలించి గత కేసీఆర్ ప్రభుత్వంలో మంజూరు చేసిన నిధులను వెంటనే విడుదల చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు గజ్వేల్ నియోజకవర్గ టీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ వంటేరు ప్రతాప్ రెడ్డి. ఈ సందర్భంగా వంటేరు ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ గజ్వేల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి పెండింగ్ పనులను R and B, Panchayati Raj, irrigation, mission Bhagiratha పథకాల కింద దాదాపు రెండు వందల కోట్ల రూపాయలను గతంలోని కేసీఆర్ ప్రభుత్వం నిధులు మంజూరు చేసిందన్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడగానే గజ్వేల్ నియోజకవర్గంలో మంజూరైన నిధులను వెనక్కి తీసుకుని గజ్వేల్ అభివృద్ధిని కాంగ్రెస్ ప్రభుత్వం అడ్డుకుంటుందని తెలిపారు. గజ్వేల్ నియోజకవర్గ అభివృద్ధిని అడ్డుకుంటున్న ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికే దక్కుతుందన్నారు. గజ్వేల్ బస్టాండ్ అసంపూర్తి నిర్మాణ పనులు మరియు ప్రజ్ఞాపూర్ బస్టాండ్ అసంపూర్తి నిర్మాణ పనులకు గతంలోని కేసీఆర్ ప్రభుత్వంలో మంజూరైన నిధులను వెంటనే విడుదల చేసి బస్టాండ్ నిర్మాణం పనులను పూర్తి చేయాలని డిమాండ్ చేశారు వంటేరు ప్రతాప్ రెడ్డి. గజ్వేల్ నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లో నూతన గ్రామ పంచాయతీ భవనాలకు, కుల సంఘాల భవనాలకు, సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, వివిధ అభివృద్ధి పనులకు గతంలోనే మండు టెండర్లో సైతం రైతులకు సాగునీరు అందించిన ఘనత కేసీఆర్ కే దక్కుతుందన్నారు. కానీ ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్ లోని గోదావరి నీటిని విడుదల చేయటం లేదన్నారు. అంతేకాకుండా రైతులను సాగునీరును అందించడానికి కాల్వల నిర్మాణానికై లైనింగ్ ని కూడా చేసిందన్నారు. వెంటనే కాల్వల నిర్మాణం చేసి రైతుల పొలాలకు సాగునీరు అందించాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కొండపోచమ్మ సాగర్, రంగనాయక సాగర్ ఎండిపోతున్నా మరియు ఈ సాగర్ల కింద కాల్వల నిర్మాణం జరగాల్సిన కాంగ్రెస్ ప్రభుత్వం కక్ష కట్టి గజ్వేల్ అభివృద్ధిని తుంగలో తొక్కుతుందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ విధానాల వల్ల కొండపోచమ్మ సాగర్, మల్లన్న సాగర్ ఎడారిగా మారే అవకాశాలు ఉన్నాయన్నారు. కనీసం గత కేసీఆర్ ప్రభుత్వ హయాంలో మంజూరైన నిధులను వెంటనే విడుదల చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. తూప్రాన్ రింగ్ రోడ్ నుంచి ప్రజ్ఞాపూర్ మరియు జగదేవ్పూర్ రింగ్ రోడ్డు వరకు దాదాపు ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలను గతంలో కేసీఆర్ ప్రభుత్వం మంజూరు చేయడం జరిగిందని, వర్గల్ are and B రోడ్ను షేరిపల్లి, గుంటుపల్లి, గోవిందాపూర్ వరకు రోడ్డు నిర్మాణం కోసం పంతొమ్మిది కోట్ల నిధులను మంజూరు చేయడం జరిగిందన్నారు. బురుగుపల్లి గ్రామంలో గూడవల్లి కూడవెల్లి వాగుపై గూడవల్లి కూడవెల్లి వాగుపై నిర్మాణం పనుల కోసం మూడు కోట్ల రూపాయలను గతంలో కేసీఆర్ ప్రభుత్వం మంజూరు చేసిందన్నారు. అహ్మదీపూర్లోని జెడ్పీహెచ్ఎస్ స్కూల్ నుంచి కొలుగురు గ్రామం వరకు రోడ్డు నిర్మాణాల కోసం దాదాపు పది కోట్ల రూపాయలను గతంలో కేసీఆర్ ప్రభుత్వం మంజూరు చేసిందన్నారు. గజ్వేల్ అంబేద్కర్ నుంచి ముట్రాజ్పల్లి మీదుగా are and R colony, Mutrajpally మీదుగా are and R colony Rajiv రహదారి వరకు ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలను నాలుగు వరుసల రహదారి కోసం గతంలో కేసీఆర్ ప్రభుత్వం మంజూరు చేసిందన్నారు. గజ్వేల్ పట్టణంలోని గతంలోనే డబుల్ బెడ్రూమ్ల అర్హుల ఎంపిక కలెక్టర్, ఆర్డీఓ సమక్షంలో జరిగిందని, లక్కీ డ్రాను వీడియో కెమెరాలు బంధించి లక్కీ డ్రాను తీయడం జరిగిందన్నారు. లక్కీ డ్రాలో వెళ్లిన లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్ల పట్టాల పంపిణీ చేసి డబుల్ బెడ్రూమ్లు ఇండ్లు కేటాయించాలని డిమాండ్ చేశారు. ములుగు పోలీస్ స్టేషన్ పనులను కూడా ప్రారంభించాలని డిమాండ్ చేశారు. రాబోయే నెల రోజుల్లో పెండింగ్ లో ఉన్న పనులను పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
బంగారు తెలంగాణలో భాగంగా కేసీఆర్ గారు గజ్వేల్ నియోజకవర్గంలో ఒక మల్లన్న సాగర్, ఒక కొండపోచమ్మ సాగర్, ఒక రింగ్ రోడ్డు, ఒక మహతి, ఒక inter integrated market yard, internal roads, underground drainage, bus స్టాండ్లు, రింగ్ రోడ్డు పక్కన ఒక బస్ స్టాండు, ప్రజ్ఞాపూర్లో ఒక బస్ స్టాండు, గజ్వేల్లో ఒక బస్ స్టాండు, గజ్వేల్ సెంటర్లో ఒక హాస్పిటల్, గజ్వేల్ సెంటర్లో ఇంకొక హాస్పిటల్, ఇట్లా గజ్వేల్ని కొన్ని వేల కోట్లు వెచ్చించి గజ్వేల్ మున్సిపాలిటీని అండర్ గ్రౌండ్ డ్రైనేజు, సీసీ రోడ్లు అన్ని విధాల ఈ గజ్వేల్ని అభివృద్ధి చేసే ఆకాంక్షలో భాగంగా బంగారు తెలంగాణలో భాగంగా కేసీఆర్ గారు చేపట్టడం జరిగింది. కేసీఆర్ గారు గవర్నమెంట్లో దాదాపుగా నూట డెబ్బై కోట్ల రూపాయలు మేము గతంలో శాంక్షన్ చేసినాం. ఆన్గోయింగ్ వర్క్స్ కింద పంతొమ్మిది కోట్ల రూపాయలు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. కొన్ని గ్రామ పంచాయతీలు పెండింగ్లో ఉన్నాయి, కొన్ని కుల సంఘాల బిల్డింగ్, కమ్యూనిటీ బిల్డింగ్స్ పెండింగ్లో ఉన్నాయి. అదేవిధంగా ప్రజ్ఞాపూర్ ప్రజ్ఞాపూర్ గజ్వేల్ బస్ స్టాండ్లు కూడా పెండింగ్లో ఉన్నాయి. అండర్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా పెండింగ్లో ఉంది. మరి సీసీ రోడ్లు కూడా ఇరవై కోట్లు శాంక్షన్ ఇచ్చి టెండర్లు కూడా పూర్తి చేసి ఆన్గోయింగ్ వర్క్స్లో ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా పెండింగ్ పెట్టడం వల్ల గజ్వేల్ అభివృద్ధి కుంటుపడింది. అదేవిధంగా గజ్వేల్ నియోజకవర్గంలో ప్రజ్ఞా అందీపూర్లో పది కోట్ల రూపాయలు ఇంటర్నల్ సి ఇంటర్నల్ సీసీ రోడ్లు డ్రైనేజ్ కింద ఇవ్వడం జరిగింది. అదేవిధంగా R and B road Wargal to Girmapur R and B road వరకు పంతొమ్మిది కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. గజ్వేల్ గజ్వేల్ ముట్టాజ్పల్లి రోడ్డు ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గజ్వేల్ తూప్రాన్ రింగ్ రోడ్ నుండి జగదేపురం రింగ్ రోడ్ వరకు ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలతోని దీన్ని డబుల్ రోడ్ సైడ్ డ్రైనేజ్తో పాటు బీటీ రెన్యువల్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ విధంగా నూట డెబ్బై కోట్ల రూపాయలు శాంక్షన్ చేసినాం మేము. కొన్ని వర్కులు స్టార్ట్ చేసినాం, కొన్ని వర్కులు టెండర్లు అయిపోయినాయి. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, రాగానే ఆన్గోయింగ్ వర్క్స్ పెండింగ్లో పెట్టిండ్రు, శాంక్షన్ అయిన వాటిని క్యాన్సిల్ చేస్తున్నారు. మరి మల్లన్న సాగర్ కింద నిర్మించాల్సినటువంటి కెనాల్స్ను పెండింగ్లో పెట్టిండ్రు, కొండపోచమ్మ సాగర్ కింద నిర్మాణం చేయాల్సినటువంటి కెనాల్స్ని పెండింగ్లో పెట్టిండ్రు. ఇలా కొండపోచమ్మ సాగర్ ఎడారిగా మారి బర్రెలు గొర్రెలు మేసే పరిస్థితి వచ్చింది. అదేవిధంగా మల్లన్న సాగర్లో కూడా నీళ్లు కంప్లీట్ అయిపోయి కెనాల్స్కి నీళ్లు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాం. పోయిన సంవత్సరం ఇదే కాలంలో అటు హల్దీ రివర్లో నీళ్ళు ఇచ్చినాం, కూడవెల్లి రివర్లో నీళ్ళు ఇచ్చినాం. అది కొండపోచమ్మ సాగర్ కింద మరి జగదేపూర్ కెనాల్ని ఇవ్వడం జరిగింది. తుర్కపల్లి వరకు, అటు అటు యాదాద్రి వరకు, అటు బస్సాపురం వరకు ఇవన్నీ కూడా కెనాల్స్ పునరుద్ధరించి నీళ్ళు ఇవ్వడం జరిగింది. ఇవాళ వర్షాలు లేవు, డ్రాట్ వచ్చింది, నీళ్లు లేవు, రైతులు మొగానికి మొగులకు ముఖం పెట్టాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మరి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కానీ, ఇక్కడే ఉన్నటువంటి జిల్లా మంత్రి ఆర్టీసీ మంత్రి పొన్నం ప్రభాకర్ రావు గారు వెంటనే స్పందించి గజ్వేల్ పెన్ గజ్వేల్ మున్సిపాలిటీలో ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ, మరి లేకుంటే మీరైతే వెంటనే స్పందించకుంటే మేము ఏ ఏ గ్రామాల్లో శాంక్షన్లు ఇచ్చినామో ఆ శాంక్షన్లు మీరు వెంట అమలు చేయకపోతే ఏ అదే గ్రామంలో రచ్చబండ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఆ గ్రామంలో ఉండే ప్రజలందరినీ కూడా పిలిచి మేము ఇవన్నీ శాంక్షన్ చేసినాం, మేము ఈ గ్రామంలో ఇంత అభివృద్ధి చేసినాం, ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ చేయట్లేదు, కక్షపూరితంగా ఉందని చెప్పేసి ప్రతి గ్రామంలో గ్రామ చావిడి వద్ద రచ్చబండ కార్యక్రమాన్ని కూడా ఏర్పరిచి మరి ప్రజల్ని చైతన్యవంతం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. జై తెలంగాణ.
గత ప్రభుత్వము మంజూరు చేసినటువంటి పనులను కొనసాగించి పూర్తి చేయాలని డిమాండ్ తోటి మేము మా పార్టీషియన్లు అందరం ఇక్కడికి రావ ఇక్కడికి రావడం జరిగింది. మేము ఈరోజు మన గజ్వేల్ ప్రజ్ఞాపూర్ టౌన్లో ఉన్నటువంటి బస్టాండ్ దగ్గర అసంపూర్తి పనులను చూడడం జరిగింది. ప్రతిరోజు కూడా ఎందరో విద్యార్థి విద్యార్థినులు, ప్రయాణికులు ఇక్కడికి రావడం జరుగుతుంది. వారికి అనేక ఇబ్బందులు పడుతూ రోడ్ల మీదనే బస్సులు. కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ పట్టణంలో ఉన్నటువంటి ఈ బస్టాండ్ను, ప్రజ్ఞాపూర్లో ఉన్నటువంటి బస్టాండ్ కాకుండా మన పట్టణంలో ఉన్నటువంటి అసంపూర్తి మిగిలినటువంటి పనులన్నీ కూడా వెంటనే పూర్తి చేయించి సంబంధిత కాంట్రాక్టర్లకు పేమెంట్లు లేవు కాబట్టి వాళ్ళకు బిల్లులు చెల్లించి ఈ యొక్క బ్యాలెన్స్ వరకు పూర్తి చేయాలని మేము డిమాండ్ చేస్తూ ప్రభుత్వానికి మీ ద్వారా విన్నవిస్తూ, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వారు ఏవైతే హామీలు ఇచ్చినారో హామీలను నెరవేరుస్తూ అలాగే ఈ బ్యాలెన్స్ వర్క్లు కూడా పూర్తి చేయాలని విజ్ఞప్తి చేస్తూ, ప్రజానీకానికి ఏ ప్రభుత్వం ఉన్నా ప్రజలకు మనకు అసౌకర్యం కలిగించకూడదు. అందుకే మేము ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తూ డిమాండ్ చేస్తూ ఈ పనులన్నీ కూడా పూర్తి చేసి వెంటనే ఈ రెండు బస్ స్టాండ్లను ప్రజలకు అందుబాటులో ఉంచాలని, అలాగే పట్టణంలో ఉన్నటువంటి రింగ్ రోడ్నే కానీ కోటమైసమ్మ రోడ్లు కానీ పూర్తిగా దాన్ని పూర్తి చేసినట్టుంటే ప్రజలకు సౌకర్యం ఏర్పడుతుంది. కాబట్టి ఈ ప్రజా సౌకర్యాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వము, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము, ముఖ్యమంత్రి గారికి, జిల్లా మంత్రులకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం.